హలో, నమస్తే గాయ్స్ అందరికీ. ఈరోజు మనం ఫిషింగ్ అయితే రావడం జరిగింది. చూసుకోవచ్చు, ఇది ఎల్లూరు దగ్గర అన్నమాట. ఏరియా కూడా చాలా బాగుంది. గాలాలు ఏంటంటే డబ్బా గాలాలు. ఒకసారి చూడండి. ఓకే గాయ్స్, మనకు డబ్బా గాలాలు అన్నమాట. ఇలా పిండి పెట్టేసుకొని గాలాలకు నీట్గా మనం డబ్బాకైతే కట్టుకున్నాం అన్నమాట. ఒకసారి మీకు ఎలా వేయాలో కూడా వేసి చూపిస్తాను, ఓకేనా? సో ఈ రకంగా మనం డబ్బాలు అయితే వేసుకున్నాం. దాదాపు ఒక 10 డబ్బాల దగ్గర అయితే వేసినాం అనమాట. ఏరియా అయితే చాలా బాగుంది. ఇక్కడ మనం ఫిషింగ్ వచ్చింది ఏరియా అన్నమాట, ఎల్లూరు దగ్గర. చూసుకోవచ్చు. డబ్బాలు అయితే మనం ఒక 10 డబ్బాలు అయితే వేసినాం. ఫిష్ పడితే మీకు ఒకసారి వేసి చూపిస్తా, ఓకేనా? చేప పడింది. చాలా చిన్న ఫిష్ అయితే పడ్డది అనమాట. మన బాటిల్ దగ్గర ఉంది. యాక్చువల్లీ మనకు ఇంకా ఫిష్లు అయితే పడ్డాయి, ఒక నాలుగు పడ్డాయి, చూపిస్తాను. కేజీ అయితే ఉంది ఫిష్, చాలా సైజే ఉంది, చూసుకోవచ్చు. కేజీ ఉంది ఈజీగా. ఓకే ఫ్రెండ్స్, మనం ఇందాక డబ్బాలతో ఏ విధంగా అయితే గాలాలు చేపలు పట్టినామో ఇప్పుడు అవి ఎన్ని పడ్డాయి అని చెప్పేసి మీకు చూపిస్తా. మొత్తానికి అయితే మనకు ఒక 5 కేజీ వరకు అయితే చేపలు పడ్డాయి, చూసుకోవచ్చు. పర్వాలేదు, బాగానే పడ్డాయి చేపలు అయితే, చూసుకోవచ్చు. పెద్ద పెద్ద చేపలు అయితే పడ్డాయి మనకు.
టేప్ టేప్ కదా.